ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా అంటే చాలా మంచి టిప్స్ ఉన్నాయి, చాలా బాగా యూజ్ అవుతాయి. మన ఇంట్లో ఉండే వాటితో అయితే చాలా మంచి టిప్స్ అయితే ఉన్నాయి, ఎక్కడ మిస్ కాకండి. మనం ఏ వస్తువైనా బయట పడేయాలంటే కంపల్సరీగా ఈ వీడియో అయితే చూడండి. ఇంకెప్పుడు మనం పనికిరావని బయట పడేయకుండా కంపల్సరీగా మనం మన ఇంట్లో దేనికో దానికి యూజ్ అయితే చేసుకోవచ్చు. మరి ఎలానో చూసేయండి, ఓకేనండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం నార్మల్గా మన కుక్కర్లో వచ్చేసి పప్పు అనేది వండుతూ ఉంటాం కదా. అయితే ఆ పప్పు అనేది విజిల్ వచ్చినప్పుడు దాన్ని మనకి రసం అంతా బయటకు అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. అలా రాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. కొంచెం ఆయిల్ అనేది వేసేసి స్పూన్ అనేది అందులోనే పెట్టేసేసి మనం విజిల్ అనేది పెట్టేసామనుకోండి, ఇంకా కుక్కర్ మూత అనేది పెట్టేసామనుకోండి, ఇంకా అస్సలకి రసం అనేది పోదు. ఇంకా ఈ టిప్ వచ్చేసి నార్మల్గా ఛార్జింగ్ ఒకరిని వచ్చేసి నార్మల్గా మనం ఛార్జింగ్ పెట్టేసుకున్న తర్వాత అలాగే పెట్టేస్తాము. అలా పెట్టేయడం వల్ల ఇంట్లో కానీ చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు పట్టుకొని చాలా డేంజర్ అనమాట. అందుకే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీరు ఏం లేదనమాట, ఇలాంటి చిన్న చిన్న మూతలు అయితే ఉంటాయి కదా, ఆ మూతల్ని తీసుకొని మనం ఛార్జింగ్ ఉగిరి దగ్గర పెడతాం కదా, అక్కడైతే స్టిక్ చేసుకోండి. ఈ ఉగిరిని వచ్చేసి అందులో కానీ పెట్టేసుకున్నాం అనుకోండి సరిపోతుంది, ఇంకా దీనికి ఏం అవసరం లేదు. ఇంకా ఈ టిప్ వచ్చేసి నార్మల్గా నెయిల్ పాలిష్ అనేది పెట్టుకుంటూ ఉంటాం. అయితే నార్మల్గా నెయిల్ పాలిష్ పెట్టుకునేటప్పుడు అది ఎలా అంటే అలా పెట్టేసుకోవడం వల్ల చూడ్డానికి చాలా బా బాగుండదు. అందుకే ఇలా పెట్టుకున్నాక చూడడానికి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు ఎంత నీట్గా అనేది వస్తుందో. ఇలాంటి ఫ్లక్కర్ని ఫింగర్ కానీ పెట్టేసుకున్నాం అనుకోండి, బాగా నీట్గా అనేది పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఈ టిప్స్ అన్నీ మనకు చాలా బాగా యూజ్ అవుతాయి. మనం ఏమనుకుంటామంటే ఈ టిప్స్ మాకు తెలియవా అనుకుంటున్నారు. చాలామందికి తెలియవు అనమాట. తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు. అయితే తెలిసిన వాళ్ళు అయితే మీరు కంపల్సరీగా ట్రై చేయండి అని చెప్పను, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా ఈ టిప్ వచ్చేసి నార్మల్గా ప్యాకెట్లని ఓపెన్ చేస్తాం కదా, కొన్ని రోజులకి అందులోకి చీమలు కానీ పురుగులు కానీ ఏమైనా పట్టేసి దాంట్లో ఉండే ఆవిరంతా వెళ్ళిపోతుంది. అలా పోకుండా ఉండాలంటే కంపల్సరీగా ఇలా ట్రై చేయండి. మనం మళ్ళీ వేరే డబ్బాలో కాకుండా మనకి ఎన్ని కావాలో అన్ని తీసేసుకొని తర్వాత మళ్ళీ ప్యాకెట్ అనేది క్లోజ్ చేసుకోవచ్చు. మనం ముందు కట్ చేసుకున్నాం చూడండి, అది తీసుకొని మళ్ళీ దీనికి మనం గట్టిగా అనేది మూడు అనేది వేసేసుకోవాలి, అంతే అనమాట. చాలా ఈజీ కదా ఇదైతే. మళ్ళీ మనం డబ్బాలోకి వేసుకొని మళ్ళీ స్టోర్ చేసుకోవాలంటే చాలా కష్టం, ఇలా అయితే చాలా ఈజీ. ఇంకా ఈ టిప్ వచ్చేసి మనం నిమ్మకాయలు అనేది ఒక నెలలో అన్ ఒక నెల అంతా నెలంతా నిల్వ ఉండాలని అనుకుంటాం. అయితే మనం తెచ్చుకున్న కొన్ని రోజులకి అవి ఫ్రెష్గా ఉండకన్నా వాడిపోతూ ఉంటాయి, అలా నల్లగా అయిపోతూ ఉంటాయి. సో అలా కాకుండా ఉండాలంటే కంపల్సరిగా ఇలా ట్రై చేయండి. చాలా బాగా మనకి నెల నెల కంటే ఇంకా ఎక్కువ రోజులు అయితే వస్తాయన్నమాట.
ఫ్రెష్గా ఉంటాయి. అది కూడా మనం అప్పటికప్పుడు చేతితో పీక్కుంటాం చూడు, అలా అయితే ఉంటాయి. నిమ్మకాయల్ని ముందుగా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలు తీసుకొని వాటిని నీట్గా అయితే క్లీన్ చేసుకొని తర్వాత టిష్యూ పేపర్లో కానీ లేదంటే ఇలాంటి న్యూస్ పేపర్లో కానీ ఒక్కొక్క నిమ్మకాయని సపరేట్గా రౌండ్గా చుట్టేసుకొని పెట్టుకున్నారంటే చాలు. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి, మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా అనేది ఉంటాయి. ఈ టిప్ వచ్చేసి మనకు వేస్ట్ అని వాటర్ బాటిల్ పడేయకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మనకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను. తీసేసుకొని ఇదిగోండి ఇలా చూ తీసేసుకున్న తర్వాత దీన్ని ఫ్రంట్ భాగం అయితే ఉంటుంది కదా, సో ఆ భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇంకా మన ఇంట్లో ఆయిల్ ఆయిల్ డబ్బాలు ఉంటాయి కదా, ఎప్పుడైనా ఆయిల్ ఆ ఆయిల్ని అందులోకి వేయాలి అంటేనే చాలా కష్టం అనమాట, కింద పడిపోతుందని భయంతో అయితే వేస్తూ ఉంటాం. అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది, చాలా బాగా పనికొస్తుంది అనమాట. ఓకేనండి. ఈ టిప్ వచ్చేసి సో మనకు టమాటాలు తెచ్చుకున్నప్పుడు టమాటాలు ఎక్కువ రోజులు రావాలి అనుకుంటాం. మరి ఆ టమాటాలని తెచ్చుకున్న వన్ వీక్ కూడా ఉండకని ముందే ఆ టమాటాలన్నీ పాడిపోతూ ఉంటాయి, లేదంటే కుళ్ళిపోతాయి. అలా కుళ్ళిపోకుండా ఉండాలంటే కంపల్సరీగా ఇలా ట్రై చేయండి. ఓకేనా? ఏం లేదనమాట, ఏం లేదు. ముందుగా టమాటాలని క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలాగని క్లీన్ చేసి పెట్టేసుకొని తర్వాత నీట్గా ఒక క్లాత్ తీసుకొని దానికి ఉండే వాటర్ అంతా క్లీన్ చేసేయాలి. క్లీన్ చేసిన తర్వాత డ ప్లాస్టర్ ఉంటుంది కదండి, ఆ ప్లాస్టర్ని ఇక్కడ మనం టమాటాలు పీకిన దగ్గర అయితే ఉంటారు కదా, వాటి దగ్గర ఆ కొనాల దగ్గర మనం ప్లాస్టర్ అనేది వేసేసుకున్నారనుకోండి, అక్కడ వేయడం వల్ల మనకి టమాటాలు అనేది వాడిపోకుండా ఉంటాయి. ఇంకా ఈ టిప్ వచ్చేసి బ్యాంగిల్స్ చూసారా, మన ఇంట్లో ఎన్ని బ్యాంగిల్స్ అయితే అన్ని బ్యాంగిల్స్ ఉంటాయి. అయితే బ్యాంగిల్స్ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇష్టం, బ్యాంగిల్స్ ఇష్టం కాబట్టి మనం అన్ని బ్యాంగిల్స్ కొంటాం. మరి ఆ బ్యాంగిల్స్ అన్నీ నీట్గా స్టోర్ చేసుకోవాలి కదా. మరి స్టోర్ చేసుకుందామంటే ఇలాంటి డబ్బాలు కొనాలి. మరి అలాంటి డబ్బాలు కొనాలంటే మన దగ్గర డబ్బులు కావాలి కదండి. మన ఇంట్లో ఇలాంటివి ఆల్రెడీ ఉంటాయి కదండి హ్యాంగర్స్, ఇవి మనం బయట పడేయకుండా ఎప్పుడైనా మన పనికిరావని బయట పడేస్తాం, లేదంటే మిగిలినవి పక్కన పెట్టేస్తాం. అలా పక్కన పెట్టేయకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అన్ని బ్యాంగిల్స్ అన్ని అందులో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు అందులో పెట్టేసుకోవచ్చు. చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి, చాలా యూజ్ఫుల్గా చాలా బాగుంటాయి, ట్రై చేయండి. ఇంకా ఈ టిప్ వచ్చేసి మనకి ఓల్డ్ అయిపోయిన ఇలాంటి పాత బ్యాంగిల్స్ని తీసుకోండి. ఇలా ఒక త్రీ తీసుకోండి. తీసుకొని దీంతో ఒక మంచి టిప్ చెప్తాను. ఏం టిప్ అనుకోదండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక టూ బ్యాంగిల్ని ప్లాస్టర్ తీసుకొని ఇలా చుట్టేసుకోండి. తర్వాత ఈ రెండు సపరేట్ చేసి పైన ఇంకో బ్యాంగిల్ పెట్టి అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం టేప్ అనేది వేసేసుకోవాలి. మీకు నేను చెప్పేదానికంటే మీరు చూస్తేనే చాలా బాగా అర్థమవుతుంది. చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ చేయరు. కనీసం లైక్ చేయకపోయినా పర్లేదు, చూసి అలా వెళ్ళిపోకుండా కనీసం ఈ వీడియోని ఇంకో కొంతమందికి షేర్ చేయండి. అదే నాకు పెద్ద సహాయం మీరు చేసేది. ఓకేనండి. ఇంకా అంతేనమాట. ఇలా పెట్టేసుకొని పైన ఒక క్యాప్ పెట్టేసుకొని అందులో ధూపం పెట్టుకున్నాం అనుకోండి, చూసారా ఎంత బాగుందో, చూడ్డానికి ఎంత మంచి లుక్ ఇస్తుందో. ఓకేనా.
మళ్ళీ ఇంకొక టిప్ అనమాట. వేస్ట్ అండ్ బాటిల్ మాత్రం పడేయకండి. వీటితో చాలా అంటే చాలా ఉన్నాయి, అసలు చెప్పలేమన్నమాట. అన్ని టిప్స్ ఉన్నాయి వాటర్ బాటిల్తో. అసలు చేయాలంటే నాకే అసలు బోర్ కొడుతుంది, ఏందిరా స్వామి ఎన్ని టిప్స్ ఉన్నాయి ఇవి అని. సరేలే మీకోసం చెప్పాలి కదా అని చెప్పేసి చేస్తూనే ఉన్నాను. అసలు మన ఛానల్లో వాటర్ బాటిల్ ఎక్కువ టిప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కసారి చూడండి, మొత్తం వీడియోస్ వాటర్ బాటిల్ గురించి అయితే ఉంటాయి. వేస్ట్ అని వాటర్ బాటిల్ పడేయకుండా ఎన్ని టిప్స్ ఉన్నాయో అసలుకి. మనం బయట అన్ని ఇన్ని ఇన్ని ఆర్గనైజేషన్ కొనే బయట ఎన్ని వస్తువులు కొంటూ ఉంటాం, కానీ ఎన్ని వస్తువులతో జస్ట్ వాటర్ బాటిల్ ఉంటే సరిపోతుందండి, బయట కొనాలని అవసరమే లేదనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా ఈ టిప్ వచ్చేసి నార్మల్గా మన ఇంట్లో ఇలాంటి జెండు బామ్ డబ్బాలు ఉంటాయి కదా, అయిపోయిన తర్వాత బయట మనకు వద్దని బయట పడేస్తాం. అలా పడేయకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏమనుకుంటున్నారా, ఒక పిల్లలు కానీ లేదా పెద్దవాళ్ళు కానీ ఇలా మెటల్ బ్యాంగిల్ తీసుకోండి. తీసుకున్న తర్వాత జెండు బామ్మకి చిన్న హోల్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా హోల్ పెట్టేసుకున్న తర్వాత ఆ బ్యాంగిల్ని మనం అందులోకి పెట్టాలన్నమాట. అది ఎలా అనేది ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇటు సైడ్ అటు సైడ్ వంచేసుకొని ఇలా రౌండ్గా అయితే పెట్టేసుకోండి. దానికి వచ్చేసి డబల్ టేప్ ప్లాస్టర్ని స్టిక్ చేసేసి ఇంకా గోడకు అనేది అంటించడం అనమాట. ఇంకా దానికి వచ్చేసి మన స్పూన్స్ కానీ ఏవైనా కానీ గెరిట్లు కానీ అందులో పెట్టేసుకోవచ్చు. ఇంకా ఈ టిప్ వచ్చేసి మనకి ఈ పిల్లల వల్ల, ఈ హస్బెండ్స్ వల్ల, అలాగే ఇంట్లో వర్క్ వల్ల చాలా తలనొప్పి వచ్చేస్తుంది. మరి అంత తలనొప్పి వచ్చినప్పుడు జెండు బామ్ రాసుకుంటే తగ్గుతుందా? లేదు కదా. అందుకే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. పసుపుని పెను మీద వేసి కొంతసేపు అలా ఇలా తిప్పండి. తిప్పారనుకోండి దాని పొగ వస్తుంది. దాని పొగ పీల్చుకున్నారనుకోండి తలనొప్పి వెంటనే తగ్గిపోతుంది. మరి అనుకోవచ్చు ఆ పసుపు అంతా వేస్ట్ కదని, వేస్ట్ కాకుండా ఆ పసుపును మీరు మొగానికైతే రాసుకోండి, ఓకేనా. ఈ టిప్ వచ్చేసి ఇది లాస్ట్ టిప్ అనమాట. పిల్లలు సిప్స్ అనమాట. సిప్స్ తినేటప్పుడు ఇలాంటి డబ్బాలు వస్తూ ఉంటాయి కదా, అయితే ఈ డబ్బాలను ఎందుకు బయట పడేయడం అని చెప్పేసి నేనైతే ఇలా ట్రై చేశాను. చాలా బాగా వర్కౌట్ అయ్యింది, ఓకేనా అండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఆ డబ్బాని బయట పడేయకుండా ఇలాంటి పేపర్ తీసుకొని ఆ పేపర్కి ఇలా గమ్మేసి అంటించేసాను, అంతే అనమాట. చూ చూడ్డానికి ఇందులో వచ్చేసి స్పూన్స్ కానీ చాక్స్ కానీ ఏమైనా వేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. చూసి అలా వెళ్ళిపోకుండా ఒక సబ్స్క్రైబ్ లైక్ చేయండి. Thank you.